గ్రేటర్ హైదరాబాద్ చుట్టూ ఉన్న ఓఆర్ఆర్ లోపల మున్సిపాలిటీలు, కార్పొరేషన్లను జీహెచ్ఎంసీలో విలీనం చేయడం ద్వారా హైదరాబాద్ నగరం విశ్వనగరంగా మారుతుందని ఎల్బీనగర్ నియోజకవర్గం Lingojiguda corporator GHMC floor leader Congress party Darpalli Rajasekhar Reddy అన్నారు. జీహెచ్ఎంసీలో విలీనం ద్వారా హైదరాబాద్ నగర శివారు ప్రాంత ప్రజలు కూడా అభివృద్ధి ఫలాలు పొందుతారన్నారు. గ్రేటర్ హైదరాబాద్లో ఉన్న సదుపాయాలు కూడా పొందుతారని, దీనిపై ప్రజలకు ఎటువంటి సందేహాలు అవసరం లేదని తెలిపారు.
పక్కనున్న మున్సిపాలిటీ కార్పొరేషన్స్ అన్ని కూడా జిహెచ్ఎంసీలో మర్జ్ అయితే కావా, మర్జ్ అయితే ఏ విధంగా ఉంటుంది, మర్జ్ అయితే ఏ ఏ ప్రాబ్లమ్స్ అరైజ్ అయితే ఏ ఏ ప్రాబ్లమ్స్ రిజాల్వ్ అవుతాయి, ఇవన్నిటి మీద సుదీర్ఘమైన చర్చ సొసైటీలో జరుగుతున్నది. నేను క్లియర్గా మీకు కొన్ని అంశాల మీద క్లారిటీ ఇస్తాను. మున్సిపాలిటీస్ ఒకప్పుడు ఎల్బీ నగర్ కూడా ఒక మున్సిపాలిటీనే. హైదరాబాద్లో ఎల్బీ నగర్ మర్జ్ అయిన తర్వాత, ఎల్బీ నగర్ చుట్టూ ఉన్న కొన్ని ప్రాంతాలు మర్జ్ అయిన తర్వాత now it is called as Greater Hyderabad Municipal Corporation. So అప్పుడు మున్సిపాలిటీ ఉన్న కార్పొరేషన్ ఎందుకు రెడీ అయిందంటే బేసికల్గా కనెక్టివిటీ ప్రాబ్లమ్స్ అనుకోండి, డ్రైనేజ్ వ్యవస్థ అనుకోండి, ఆ వాటర్ వ్యవస్థ అనుకోండి, ఇట్లా ఎన్నో విషయాలుగా మున్సిపాలిటీకి అప్పుడున్న గ్రేటర్ హైదరాబాద్కి కనెక్టివిటీ మిస్ అవుతుండే. ఆ కనెక్టివిటీని డెవలప్ చేసుకొని హైదరాబాద్ పెద్ద నగరంగా ఉండాలి, హైదరాబాద్ ఇంకా పెద్ద నగరంగా మారాలి, ఆ తెలంగాణలో హైదరాబాద్ ఒక బిజినెస్ హబ్గా మారాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఒక వండర్ఫుల్ ఆలోచన చేస్తున్నారు. సరే, అది ఎంతవరకు రూపం దాల్స్తుందా అనే దాని మీద మేము కూడా కొన్ని అంటే పబ్లిక్లో ఉన్న ఇష్యూస్ కూడా తీసుకుంటున్నాం. బేసిక్గా ట్యాక్స్ ఇష్యూస్ ఉంటాయి. మున్సిపాలిటీలో ట్యాక్స్ కంపేర్ చేసుకొని కార్పొరేషన్కి వచ్చే వరకు ట్యాక్స్ ఇష్యూస్ కొంచెం ఎక్కువ ఉంటాయి. ఇవన్నీ కూడా మేము ఆ రోడ్ వ్యవస్థ అనుకోండి, అవన్నీ కూడా చూసుకుంటున్నాం. రోడ్ కనెక్టివిటీ, ఇప్పుడు మున్సిపాలిటీలో 25 ఫీట్ల రోడ్లు ఉన్నాయి, హైదరాబాద్ వచ్చే వరకు 30 ఫీట్ల రోడ్డు, 40 ఫీట్ల రోడ్లు ఉంటాయి. ఈ రోడ్ కనెక్టివిటీ మున్సిపాలిటీస్లో ఉన్న ద్వారా కార్పొరేషన్ల దగ్గర, మున్సిపల్ కార్పొరేషన్స్ దగ్గర కుక్కలు పెడుతుంటారు. ఇప్పుడు హైదరాబాద్కి వచ్చే వరకు మనకి ఎన్నో అంటే సెంటర్స్ ఉన్నాయి, కుక్కల్ని వ్యాక్సినేషన్ చేసే సెంటర్స్ ఇవన్నీ కూడా హైదరాబాద్ ప్రాంతంలో ఉన్నాయి, గ్రేటర్ హైదరాబాద్లో. సో ఎప్పుడైతే మున్సిపాలిటీస్ మేము ఇక్కడ మర్జ్ చేసుకుంటామో ఆ ఫెసిలిటీస్ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. Now municipalities migration పెరగడం వల్ల, హైదరాబాద్కి పబ్లిక్ వస్తున్న హైదరాబాద్కి మైగ్రేషన్ పెరగడం వల్ల ఖచ్చితంగా మున్సిపాలిటీస్లో ఉన్న పబ్లిక్ ఆటోమేటిక్గా మేము ఫెసిలిటేట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అంటే వాళ్ళకి సంబంధించిన ఫెసిలిటీస్ అనుకోండి, వాళ్ళకి సంబంధించిన ప్రతి అంశంలో కూడా మేము చాలా సుదీర్ఘంగా ఆలోచించి వాళ్ళని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకు ఉన్న ఫెసిలిటీసు, వాళ్ళకి కావాల్సిన డ్రైనేజ్ వ్యవస్థ, ఆ డ్రైనేజ్ అంతా కూడా మాకే లింక్ అవుతుంది. అంటే మళ్ళీ కార్పొరేషన్లకి వచ్చే లింక్ అయితే డైరెక్ట్గా మూసికి పోవాల్సిన పరిస్థితి ఉంటుంది. సో ఈ కనెక్టివిటీలో కూడా ఇష్యూస్ వస్తున్నాయి. ఎందుకంటే మున్సిపాలిటీ వాటర్ మేము ఎట్లా తీసుకోతాము, ఈ వాటర్ మేము మూసికి ఎందుకు, మేము మావే సరిపోతలేవు కదా, మా దగ్గర ఉన్న డ్రైన్ ఇష్యూస్ చాలా ఎక్కువ ఉన్నాయి కదా, మళ్ళీ తీసుకొని ఇబ్బంది పడతాం అనే దాని మీద కూడా చర్చ జరగాల్సిన అవసరం ఉన్నది. సో ఇవన్నీ అంశాలు, ట్యాక్సేషన్ అనుకోండి, వాటర్ కనెక్టివిటీ అనుకోండి, డ్రైనేజ్ వ్యవస్థ అనుకోండి, అట్ the same time ఆ రోడ్ వ్యవస్థ అనుకోండి, ఇవన్నిటి మీద కూడా క్లారిటీ రావాలి. But at the same time హైదరాబాద్కి వస్తున్న మైగ్రేషన్ ఖచ్చితంగా దీన్ని ప్రధానంగా మేము దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది హైదరాబాద్ అనేది ఒక పెద్ద సిటీగా మారిపోతుంది. ఎందుకంటే ఫ్యూచర్ సిటీ శ్రీశైలం హైవేలో ఫ్యూచర్ సిటీ వస్తుంది. అదేవిధంగా డే టు డేలో ఇప్పుడు ఇటు సైడ్ ఈస్టర్న్ సైడ్ మార్కెట్ వస్తుంది, కోహెడ మార్కెట్ 2000 కోట్లతో కోహెడ మార్కెట్ డెవలప్ చేస్తారు. ఇవన్నీ కూడా ఈ అన్ని అంశాలలో కూడా మనం ఫిట్ కావాలంటే ఈ దగ్గరలో ఉన్న మున్సిపాలిటీస్ పెద్దంబర్పేట అనుకోండి, ఎంజాల్ అనుకోండి, మనకొండ అనుకోండి, అటు అమీన్పూర్ అనుకోండి, ఇటు కుత్బుల్లాపూర్ సైడ్ ఉన్నాయి అనుకోండి, ఇవన్నీ కూడా గ్రేటర్లో మర్జ్ అయినట్టయితే ఆ మర్జింగ్ అయిన తర్వాత ఆటోమేటిక్గా ఫెసిలిటీస్ డెవలప్ చేయడానికి కొంచెం టైం తీసుకుంటుంది.